Hi friends, welcome to Raghavendra Hub. ఈరోజు అయితే మనకు Telangana state public service commission నుంచి ఒక వెబ్నోట్ అయితే రావడం జరిగింది. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 యొక్క సంబంధించిన పరీక్షల యొక్క డేట్స్ అయితే మనకు అనౌన్స్ చేయడం జరిగింది. అవి ఎప్పుడు ఏ ఏ తేదీలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు గ్రూప్ 2 సర్వీసెస్ వచ్చేసి టోటల్ 783 వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ పేపర్స్ ఎన్ని ఉంటాయంటే 4 పేపర్స్గా మనకు ఉంటాయి. అవి ఏ డేట్లలో ఉన్నాయంటే 7th and 8th August 2024 అనమాట. ఆగస్ట్లో మనకు 7thకి 8thకి వెనస్డే అండ్ థర్స్డే మనకు ఈ గ్రూప్ 2 సర్వీస్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ 1 యొక్క సర్వీస్ ఎగ్జామ్ కనుక చూసినట్లయితే మనకు టోటల్గా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 563 ఉన్నాయండి. దీంట్లో టోటల్గా 7 పేపర్స్ ఉంటాయి. మనకు 21st October 2024 Monday రోజున మనకు ఈ ఎగ్జామ్ గ్రూప్ 1 అనేది ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ 3 సర్వీసెస్ వచ్చేసి మనకు టోటల్గా 1388 వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. టోటల్గా నెంబర్ ఆఫ్ పేపర్స్ అంటే మనకు 3 పేపర్స్ ఉన్నాయండి. దీని యొక్క ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే 17th and 18th November 2024 Sunday and Monday ఈ విధంగా మనకు షెడ్యూల్ అయితే జరగడం జరిగింది. ఇంతకుముందే మనకు Telangana state public service commission అనేది ఈ విధంగా వెబ్నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ శ్రద్ధగా చదువుకొని వారి యొక్క ఆశలు నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.